అంటే ఏం చేస్తున్నారంటే?
అమ్మ బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తున్నాను.
ఏం హ్మ్.
కొంచెం ఒళ్ళు తగ్గడానికి, ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరూ చెప్తుంటే జ్యూస్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది చూడు ఎలా చేస్తానో చూడు.
ఓకే. చిన్నపిల్లలు కూడా తాగొచ్చా ఇది?
చిన్నపిల్లలు తాగకూడదంటమ్మా.
హుహు.
నిమ్మకాయ పిండుకుందాం. ఉప్పు, రసంలో చిటికెడు ఉప్పు, చక్కగా మజ్జిగ, చిక్కటి మజ్జిగ కలుపుకుందాం. వేడి చేయకుండా ఉంటుందమ్మా. విపరీతమైన వేడమ్మా బూడిద గుమ్మడికాయ రసం.
ఆ! అంటే రోజు తీసుకోకూడదా ఇది?
ఎక్కువ రోజు రోజుకి వారానికి రెండు మూడు సార్లు సరిపోతుంది.
ఓకే.
మరి ఎక్కువ తీసుకున్నా కూడా తేడా చేస్తుంది.
ఇప్పుడు వంట ఏం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు దొండకాయ వేపుడు చేస్తున్నా చూడమ్మా, అది కూడా
వేగుతుంది.
వేగుతూ ఉంది దొండకాయ ఫ్రై.
దీనివల్ల మీకేమన్నా రిజల్ట్ తెలిసిందా ఆంటీ?
పర్వాలా,
హ్మ్.
కాస్త బాగా వేడి చేస్తుంది. మజ్జిగ ఎక్కువ కలుపుకోవాలి, కొంచెం ఒళ్ళు తగ్గుతుంది.
హ్మ్.
నిజమే అన్నమాట. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.